ఏపీ రాజకీయాలపై కేఎంఆర్ విశ్లేషణ. ఆంధ్ర రాష్ట్రంలో అధికార వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక్క అడుగు ముందుకు వేసింది. మరి అప్పుడే మొదటి విడత 11 పేర్లు, రెండో విడతలో 27 పేర్లు, మూడో విడత జాబితా కూడా రెడీ చేస్తుంది. మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి తాడేపల్లిలో రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కొన్ని జిల్లాల ఎమ్మెల్యేలకి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసి వాళ్ళకి అభిప్రాయాలు, సర్వేలు, నివేదికలు ఏం చెప్తున్నాయి, ఆ నివేదికల్లో ఆయా నియోజకవర్గాల్లో గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి, వాటి మీద మధ్యాహ్నం చర్చించి జాబితాను రూపుదిద్దిపోతున్నారు. ఏదేమైనా వైఎస్ఆర్సీపీ చాలా వేగంగా ముందుకు వెళ్తుంది. అభ్యర్థుల ఎంపికలో వడపోతలు చూస్తూ సర్వేలే ప్రామాణికంగా భావిస్తూ అభ్యర్థులు ఎంపిక చేస్తున్నారు. మరి ముఖ్యంగా గోదావరి జిల్లాలతో పాటు రాయలసీమ జిల్లాలో కూడా కొన్ని జిల్లాలు ఈవేళ కర్నూలు, నెల్లూరు, అనంతపురంతో పాటు వెస్ట్ తూర్పుగోదావరి, విశాఖ జిల్లాలు కూడా కొన్ని నియోజకవర్గాల్లో సర్వేలు ఏమైతే ఉన్నాయో చోడవరం కానీ, పెందుర్తి కానీ, చింతలపూడి కానీ, అనంతపురం కానీ మిగిలిన నియోజకవర్గాల్లో అభ్యర్థుల పనితీరు పైన, ఎమ్మెల్యేల పనితీరు పైన నివేదికలు తీసుకున్న నివేదికల ఆధారంగానే అభ్యర్థులు ఎంపిక చేయనున్నారు. మరి ఈ క్రమంలో ఏపీలో వైఎస్ఆర్సీపీ గెలిపే లక్ష్యంగా అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ శరవేగంగా చేపట్టింది. ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు పార్లమెంటు సభ్యుల అభ్యర్థులను కూడా మరి ఇవాళ రేపట్లో తుదిరూపు తీసుకొచ్చి సంక్రాంతి లోపు మూడో విడత జాబితా వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేల జాబితా, అదేవిధంగా ఎంపీల జాబితా కూడా విడుదల చేయడానికి రాష్ట్ర వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేస్తున్నారు. మరి ఈ యొక్క జాబితాలో ఎవరి పేరు ఉంటుంది, ఎవరి పేరు ఉండదు అనే మీమాంస నాయకుల్లో పట్టుకుంది. సర్వేలు ఏం చెప్తున్నాయి, పార్టీ అధిష్టానం ఎలాంటి నిర్ణయం తీసుకోవాలి, ఎవరికైనా టిక్కెట్లు రాని పక్షంలో, ఇవ్వలేని పక్షంలో వారికి ప్రత్యామ్నాయంగా పార్టీ బాధ్యతలు కానీ పార్టీలోనే కీలక బాధ్యతలు అప్పచెప్పడంతో పాటు 24లో మళ్ళా వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వస్తే వాళ్ళకి అన్ని విధాలుగా వివిధ పదవులలో నియమించడానికి అవకాశం కల్పిస్తామని చెప్పి కూడా ఒక భరోసా కల్పిస్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అయితే ప్రతి నియోజకవర్గంలో సిట్టింగ్ MLAల్లో టెన్షన్ వాతావరణం ఏర్పడింది. పేరు జాబితాలో ఉంటుందా ఉండదా, ఉంటే ఏం చేయాలి, ఉండకపోతే ఏం చేయాలనే దాని మీద మరి అనుచర గణంతో ఎప్పటికప్పుడు చర్చలు జరుపుతూ పైకి గంభీరత్వంగా నాయకత్వం సిట్టింగ్ MLAలు వారి అనుచరులు ప్రవర్తిస్తున్నప్పటికి కూడా లోలోన మాత్రం చాలా ఆవేదన, టెన్షన్, ఏం జరుగుతున్న ఒక ఆవేదన, ఒక విధమైన క్షణం క్షణం ఎలాంటి పిలుపు వస్తుంది పార్టీ అధిష్టానం నుండి, సీటు విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు, సీటు ఇస్తే ఏంటి పరిస్థితి, వీటన్నిటి మీద సిట్టింగ్ MLAలో కొంత టెన్షన్ వాతావరణం ఏర్పడింది. మరి ముఖ్యంగా గోదావరి జిల్లాల్లో ప్రామాణికంగా గెలుపు లక్ష్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలు చేస్తున్నారు. మరి ఇప్పటికే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం అధికారికంగా గ్రంథి శ్రీనివాస్ని ప్రకటించారు. మరి అదేవిధంగా పోలవరం సిట్టింగ్ ఎమ్మెల్యే తెల్లం బాలరాజు భార్య రాజలక్ష్మిని ఎంపిక చేశారు. మిగిలిన నియోజకవర్గాల్లో అభ్యర్థులు 24లో ఎవరు పోటీ చేస్తారని జాబితా ప్రకటించవలసి ఉంది. ఆ జాబితాలో ఎవరి పేర్లు ఉంటాయి, ఎవరి పేర్లు ఉన్న టెన్షన్ వాతావరణంలో ఉన్న పరిస్థితుల్లో మరి వాళ్ళ రాత్రికి కానీ రేపటికి కానీ దాదాపుగా మూడో విడత జాబితా వైఎస్ఆర్సీపీ ప్రకటించడానికి సిద్ధంగా ఉంది. ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు పార్లమెంటు సభ్యులు కూడా నియమించే అవకాశాలు కనిపిస్తున్నాయి. మరి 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 ముఖ్యంగా ఆలోచిస్తే ఏలూరు పార్లమెంటుకి మరి ప్రస్తుత సిట్టింగ్ ఎంపీ కోటగిరి శ్రీధర్ పోటీ చేయట్లేదని మాత్రం స్పష్టంగా చెప్పారు. మరి ఏలూరు ఎంపీగా ఒక బీసీని రంగంలో దించాలని మరి వైసీపీ అధిష్టానం ఆలోచన చేస్తున్నట్టుగా తెలుస్తుంది. బీసీలో ఎవరున్నారు, ఎవరు రావాలి, ఎవరిని సెలెక్ట్ చేయాలని దాని మీద ఇప్పటికే వైఎస్ఆర్సీపీ అధిష్టానం మరి ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా చెందిన మంత్రి కారుమూరి నాగేశ్వరరావుని, అదేవిధంగా కృష్ణా జిల్లాలో పెనమలూరు ఎమ్మెల్యే పార్థసారథిని కూడా ఆ పార్టీ చర్చలు జరిపినట్టు, వారు ఏలూరు ఎంపీగా రావడానికి కొంత నిరాకరించారని చెప్పి ఆసక్తి కనపరచని చెప్పి సమాచారం అవుతుంది. మరి కొత్త వ్యక్తులను ఎవరు తీసుకురావాలి, బీసీ వ్యక్తులు ఎవరైతే ఉంటారనే ఆలోచన కూడా జరుగుతుంది. మరి ఈ క్రమంలో ఏలూరు పార్లమెంటుకి బీసీల తరఫున ఎంపీగా ఉండాలంటే సామాజిక వర్గాల వారికి సమీకరణ చేస్తూ మరి జిల్లా పరిషత్ చైర్మన్గా గతంలో వెస్ట్ గోదావరికి పనిచేసిన మేకా శేషుబాబు పేరు కూడా ఏలూరు వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థిగా కూడా బీసీ క్యాండిడేట్గా పరిశీలన చేస్తున్నట్టు కూడా ఒక సమాచారం ఉంది.
అంతేకాకుండా ఇటీవల కాలంలో మరి ఏలూరు సంబంధించిన వ్యక్తి ఢిల్లీలో వివిధ వ్యాపారాల్లో ఉంటున్న మరి అందరూ ఎవరు ఊహించని విధంగా తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ మెంబర్గా నియమింపబడిన నెరుసు నాగసత్యం అనే వ్యక్తి కూడా బీసీ సామాజిక వర్గం చెందిన వ్యక్తి, టీటీడీ మెంబర్గా ఉన్నాడు. మరి నెరుసు నాగసత్యాన్ని కూడా ఏలూరు ఎంపీగా బీసీ క్యాండిడేట్గా బరిలో నిలపడానికి వైసీపీ ఆలోచన చేస్తున్నట్టు కూడా తాజా సమాచారం. వీరితో పాటు ప్రస్తుత ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా పరిషత్ చైర్మన్ గంటా పద్మశ్రీ భర్త, జిల్లా వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ అధ్యక్షులు గంటా ప్రసాద్ కూడా ఒక అడుగు ముందుకు వేసి బీసీలకి ఏలూరు పార్లమెంట్ సీట్ ఇస్తే నేను కూడా పోటీలో ఉన్నాను, అవకాశం ఇస్తే పోటీ చేస్తాను అని ఆ విధంగానే గంటా ప్రసాద్ కూడా ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలనే ఆలోచన ఆసక్తితో ఉన్నారు. మరి ఇప్పటి నుంచే గంటా ప్రసాద్ సామాజిక పరంగా బీసీ వర్గాలతో, బీసీ వర్గాల్లో అందరితో కూడా సత్సంబంధాలు కొనసాగిస్తూ ఒక ప్రయత్నం అయితే చేస్తున్నట్టు సమాచారం. అవకాశం ఇస్తే ఏలూరు ఎంపీగా బీసీ క్యాండిడేట్గా వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేయడానికి గంటా ప్రసాద్ కూడా ఒకరిగా ఆయన ప్రయత్నాలు ఆయన ముమ్మరం చేస్తున్నారు. మరి జనవరి 30వ తేదీన భారీ స్థాయిలో కొప్పివలంలో సామాజిక వర్గానికి సంబంధించిన ఒక భారీ బహిరంగ సభ పెట్టే ఆలోచన కూడా గంటా ప్రసాద్ చేస్తున్నట్టు కూడా తెలుస్తుంది. మరి ఈ మీటింగులు, కుల సమీకరణలు, కుల సభలు ఆంతర్యం కూడా రేపు జరిగే 2024లో జరిగే ఎన్నికల్లో పార్టీ దృష్టిలోకి వెళ్ళటానికి పార్టీ పరంగా అవకాశం ఇస్తే ఎంపీ అభ్యర్థిగా బీసీ క్యాండిడేట్గా ఏలూరు ఎంపీ పరిధిలో ఉండాలనే ఉద్దేశంతోనే మరి బీసీ నాయకులు ప్రయత్నాలు చేస్తున్నారు. వారితో పాటే గంటా ప్రసాద్ కూడా ప్రయత్నం చేస్తున్నారు. మరి ఇవాళ రేపు వచ్చే జాబితాల్లో ఎక్కడ బీసీలకు ఇస్తారు, ఎక్కడ ఓసీలకు ఇస్తారు, ఏం జరుగుతుందనేది మరి 2 రోజుల్లోనే. ఏది ఏమైనా సంక్రాంతి పండుగలోపు అయితే మాత్రం మూడో జాబితా వైఎస్ఆర్సీపీ జాబితా వెలువడటం ఖాయం. ఆ దిశగానే వైఎస్ఆర్సీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కసరత్తు చేస్తున్నారు.
సిరి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ గుండె మరియు ఎమర్జెన్సీ అన్ని ముఖ్య విభాగాలలో 24 గంటలు అత్యవసర వైద్య సేవలు. Cardiology, general surgery, laparoscopic surgery, neuro surgery, kidney వ్యాధులకు అత్యంత అధునాతనమైన Dialysis విభాగం, poisoning, accidents, trauma, critical care మరియు general medicine. Doctor A Prasanna Kumar, MD, DM, interventional cardiologist. Doctor M Sairam Prasad, MS general and laparoscopic surgeon. Doctor R Manoj, MD, anaesthesia. Doctor Karthik Kannegolla, MD, DM, nephrologist. Doctor Teegala Ramesh, MS MCH, neurosurgeon. Fully automatic lab, digital X-ray, ultrasound, echo, TMT, ECG, operation theatre, pharmacy, ambulance వంటి సదుపాయాలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో. సూపర్ స్పెషాలిటీ వైద్య సేవలు. Siri super speciality hospital, John Street, NR Peta, Eluru.